Damn it.
ఏంటిటా?
కుండబద్దలు కొడతా అత్త.
నమస్కారం, కుండబద్దల ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కాటా సుబ్బారావుని. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయే అంశం, Telugu మీడియం రద్దు చేయడం హిందూ మతంపై జరుగుతున్న దాడిలో భాగమేనా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ Telugu మీడియంను రద్దు చేసి కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే బోధించేలాగా, Telugu కేవలం ఒక సబ్జెక్టుగా మిగిలిపోయేలా మాత్రమే మరి చర్యలు చేపట్టింది. దానికి తగిన నిర్ణయం తీసుకుంది. అయితే ఇటువంటి ఒక నిర్ణయం
గత కాలంలోనైతే ఏదైనా వార్త పేపర్లో చదివేవాళ్ళం అండి. సరే, మహా అయితే ఆ టీవీలో వచ్చే న్యూస్ ద్వారా వినేవాళ్ళం. అది కూడా చాలా అరుదుగా ఆ టైంకి ప్రజలకు కుదిరి కుదరక ఎవరి వారి వారి యొక్క వారి వారి ఉద్యోగ విషయాల్లో బిజీగా ఉంటూ చదువుల్లో స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, యూనివర్సిటీలు కానివ్వండి, బిజీగా ఉండటం వల్ల టీవీ దగ్గరే కూర్చొని న్యూస్ చూడటానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన సమయంలో తప్ప ఎప్పుడు పడితే అప్పుడు కుదిరేది కాదు. దానివల్ల ప్రజలు ముఖ్యంగా వారి వారి పనులకే ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. సో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇలాగా సోషల్ మీడియా వచ్చాక, స్మార్ట్ ఫోన్లు చేతిలోకి వచ్చాక ప్రతి నిమిషం కూడా నిమిష నిమిషానికి ఏం జరుగుతుంది అన్న వార్తలు ప్రతి వ్యక్తికి చేరుతున్నాయి. ఇది మనందరికీ తెలిసిందే. ఉద్యోగం చేస్తూ కూడా, లేక కాలేజీలో కూర్చొని కూడా, లేక వాళ్ళ వ్యాపారాలు చేస్తూ కూడా నిమిష నిమిషానికి అప్డేట్ ఏంటి, వార్తలేంటి, విశేషాలేంటి, ఎక్కడేం జరిగింది అనే విషయాలన్నీ కూడా చాలా అరచేతిలోనే ఇమిడిపోయినట్లుగా, ప్రపంచం అంతా కుగ్రామం అయిపోయినట్లుగా మనకి అర్థం చేసుకోగలుగుతున్నాము, మనకు తెలుసు. సరే, ఈ మధ్యకాలంలో క్రైస్తవ్యాన్ని వీలైనంత వరకు అణిచివేయాలి అని కొందరు ద్రోహులు కుట్రపూరితంగా ఆలోచన చేస్తూ ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వారి ఇష్టానుసారంగా మాట్లాడటం మనం చూస్తున్నామండి. ఇది చాలా దారుణం. నిజం చెప్పాలంటే క్రైస్తవులపై బురద జల్లటం, ప్రతిదానికి క్రైస్తవులు విమర్శించడం, మాట్లాడితే క్రైస్తవ్యం విదేశీ మతం అంటూ హేళన చేయడం, ఇది ఒక ప్యాషన్ అయిపోయిందండి. కొంతమందికి అయితే ఇది ఒక వృత్తిలాగా అయిపోయింది.
బహుశా మరి వాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇచ్చి అనిపిస్తున్నారో, వాళ్ళకి ఎవరైనా సహాయం చేసి సపోర్ట్ చేసి ఇండైరెక్ట్గా వాళ్ళని రెచ్చగొడుతున్నారో ఏంటో మనకు తెలియదు. సరే, ప్రత్యేకించి వాళ్ళ పేర్లు నేను చెప్పలేను, కానీ మనకి సోషల్ మీడియాలో చాలామంది క్రైస్తవ్యానికి విరోధంగా పోస్టులు పెట్టేవారు చాలామంది ఉన్నారు. క్రైస్తవ్యం మంచిదండి, ప్రపంచ శాంతిని కాంక్షించడంలో ముందుండేది క్రైస్తవ్యమే. యేసుక్రీస్తు వారి సుబోధలు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, not only that, నీ శత్రువును కూడా ప్రేమించు, ఆకలిగుంటే ఆహారం పెట్టు, దప్పికగుంటే నీళ్ళివ్వు అని Bible చక్కగా బోధిస్తుంది. కనుక ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ సన్మార్గాన్ని బోధిస్తూ ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటిది క్రైస్తవ్యం. సరే, ఇది క్రైస్తవులుగా మేము ఇది ఒక మార్గం అనే చెప్తాం, దీన్ని మేము మతంగా పరిగణించం. కానీ ఇతర మతస్థులు, అన్య మతస్థులు దీన్ని ఒక మతంగానే పరిగణిస్తారు. దాన్ని అట్లా ఉంచుదాం. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రతి విషయానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ గారికి ప్రతి విషయాన్ని కూడా లింక్ పెడుతూ ఏదో ఒక రీతిగా క్రైస్తవ్యానికి ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్రైస్తవ ముఖ్యమంత్రి, ఆయన క్రైస్తవుడని చెప్పుకుంటాడు, వాళ్ళ కుటుంబం క్రైస్తవులు అంటూ ఆ లింక్ పెడుతూ కొందరు పొలిటికల్గా లాభాపేక్ష కలిగిన కొందరైతే, మరికొంతమంది మత ఛాందసవాదులు, హైందవ్యాన్ని భుజాన వేసుకుని తిరిగేవారు, అందరు కాదులేండి కొందరు. వీళ్ళేం చేస్తారంటే ప్రతి విషయానికి కూడా ఆ సీఎం గారికి లింక్ పెట్టడం, ప్రతి విషయానికి కూడా వైసీపీ ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం చేయడం, ప్రతి విషయానికి కూడా ఆ జగన్ గారండి క్రైస్తవులకు సపోర్ట్ అండి, ఏది చేసినా ఎక్కడేం సంభవించినా ఇది జగన్ గారి పనండి, ఇది ముఖ్యమంత్రి గారి పనండి, ఇది సీఎం గారు చేసిందేనండి, ఆయనకి క్రైస్తవులంటే అభిమానం అండి, ఇట్లా రకరకాలుగా మరి వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ, సీఎం జగన్ గారిని విమర్శించడం కానీ ఈ మధ్య కాలంలో ఇది ఒక ట్రెండ్ లాగా సృష్టించేసి ప్రతిదానికి లింక్ చేస్తున్నారండి. ఇది చాలా దురదృష్టకరం. సరే, క్రైస్తవునిగా నేను చెప్పేది ఏంటంటే, పార్టీలు, మనుషులు, పదవులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, బంగారం, ధనం, వెండి, భూములు, ఇళ్ళు, వాకిళ్ళు ఇవన్నీ ముఖ్యం కాదండి.
పరలోక రాజ్యం శాశ్వతమైంది, ఆత్మ నిరంతరం జీవిస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనమైంది. కాబట్టి వీటి మీద మనం మనసు పెట్టకుండా ఆత్మ సంబంధులుగా మనం బ్రతకాలి అనేది క్రైస్తవ ఉద్దేశం. ఆ మధ్యకాలంలో విశాఖకు చెందినటువంటి విషయంలో విశాఖ ఒక సిపి గారు చర్చిలకి ప్రొడక్షన్ ఇద్దాం మనం, కేవలం వారికి కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి కాబట్టి ఆ కంప్లైంట్స్ని ఆధారం చేసుకొని తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి సిపి గారు ఒక ప్రకటన చేశారు. చర్చిలకి మనం సెక్యూరిటీ కల్పిద్దాము, ప్రొడక్షన్ ఇద్దాము, చర్చిలు భద్రత కోసం పనిచేద్దాం, ఆలోచించండి అని ఒక చిన్న ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే అంతా గందరగోళం చేసేసారండి. హిందూ మత సంస్థలు, హిందూ పెద్దలు ఓ బజార్లోకి వచ్చేసి, సోషల్ మీడియాలోకి వచ్చేసి, ఈ ప్రభుత్వం చేసే పని ఏంటి, క్రైస్తవులకు భద్రత ఏంటి, చర్చిలకు భద్రత ఏంటి? మరి చర్చిలకు భద్రత లేక క్రైస్తవుల భద్రత లేక మీకు ఇవ్వాలా? ఎక్కడైనా ఏ క్రైస్తవ సమూహం అయినా వచ్చి ఒక హిందూ టెంపుల్ని ఎక్కడైనా కూల్చేశారా? లేదే. ఎక్కడైనా క్రైస్తవ సమాజం వచ్చి ఆ హిందూ పూజను పట్టుకుని కొట్టేశారా? లేదే. ప్రపంచంలో, మన భారతదేశంలో మనం చూసింది ఏంటండి? క్రైస్తవ గుళ్ళను కూల్చేస్తున్నారు, పాస్టర్ గారులు పట్టుకుని చితకబాదుతున్నారు, చంపేస్తున్నారు. కాబట్టి భద్రత వీళ్ళకి కావాలి, ఇందులో న్యాయం ఉంది. చూసారా, దాన్ని కూడా తీసుకెళ్ళి ఎక్కటముడేశారండి. ఇది సీఎం జగన్ గారు క్రైస్తవుడు కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇప్పిస్తున్నాడు, పోలీసులు కూడా ఆయన యొక్క సానుభూతి పొందటానికి, ఆయన దగ్గర ఏదో అభిమానం సంపాదించుకోవటానికి అనుకూలంగా, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నాయి పోలీస్ శాఖలు అంటూ పోలీస్ శాఖలను కూడా అప్పుడు విమర్శ చేశారు కొందరు మహానుభావులు. ఆ తర్వాత ఏం జరిగిందండి? తిరుమలలో ఒక ఇష్యూ జరిగింది. తిరుమల తిరుపతి కొండకు వెళ్ళేటువంటి బస్ టికెట్ల మీద ఎవరో అనామకుడు వెనకాలేదో చూసి అప్పటిదాకా కొన్ని నెలల పాటు అలాగే జరిగిందండి. ప్రజలు ఎవరు దాన్ని పట్టించుకోలేదండి. తర్వాత ఎప్పుడో కొన్ని నెలలు ఆ టికెట్స్ అమ్ముడవుతూ చిట్ట చివరిలోకి వచ్చే సమయానికి ఎవరో ఒక టికెట్ వెనకాల అనామకుడు చూసి ఏంటి ఇట్లా ముద్రించారని చెప్పగానే దానికి కొందరు మతోన్మాదులు దాన్ని భుజాన వేసుకొని, చూసారా తిరుమల కొండకు వెళ్ళే టికెట్ల వెనక హజయాత్ర అంట, జెరూసలేం యాత్ర అంట, ఈ క్రైస్తవ ముఖ్యమంత్రి ఎంత పని చేశాడో చూడండి, ఈ ప్రభుత్వానికి తెలియకుండా ఇలా జరిగిందా అంటూ నిలదీసే ప్రయత్నాలు చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేసిన రోజుల్లో ముద్రించబడిన టికెట్లు అవి. మరి జగన్ గారికి వాటికి సంబంధం ఏంటండి? అవేదో ఆ తర్వాత నెల్లూరు నుంచో ఎక్కడి నుంచో అవి మళ్ళీ అక్కడికి వెళ్ళినాయండి అన్నారు. దానికి ఏదో వాళ్ళు సారీ చెప్పారు, ప్రభుత్వానికి దీనికి ఏం సంబంధం లేదండి అన్నారు. తర్వాత రెండవది ఒక విధంగా దాని వెనకున్నటువంటిది హజ్ యాత్ర లేకపోతే జెరూసలేం యాత్ర అంటే యాత్రకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు కనుక అది ఒక ప్రభుత్వ వ్యాపార ప్రకటన లాంటిదే. సో కాబట్టి దాన్ని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి ముడేస్తే ఎట్లాగండి? సరే, వాస్తవానికి దానికి సంబంధించి ఒక ఆయన ఎవరినో సస్పెండ్ చేశారండి, అది వేరే ఇష్యూ. ప్రభుత్వానికి సంబంధం ఏంటి? ప్రభుత్వం వచ్చినాక ముద్రించారా? జగన్ గారికి సంబంధం ఏంటి? ప్రతిదాన్ని సీఎం గారికి ఎందుకు ముడి పెడుతున్నారు? మీరే మేధావులు, మీరే ఆలోచించాలి. అక్కడ కూడా తేలిపోయింది. దాని మీద అన్ని కూడా విచారణ చేశారు. ఆ టికెట్లు ఎప్పుడో పాత ప్రభుత్వ కాలంలో ముద్రించినవి, అదేదో అనుకోకుండా అలాగ ఆ వైపుకి ట్రాన్స్ఫర్ అయినవని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మీ విజ్ఞతకే దాన్ని వదిలేస్తున్నాం, మీరే ఆలోచించుకోండి. మరొక విషయం ఏంటండి, తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు ఉన్నారు అని ఒక అలజడి తెచ్చారండి. వీళ్ళంతా కూడా కేవలం టార్గెట్ ఏంటి? క్రైస్తవులు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ ప్రభుత్వం. టార్గెట్ ఏంటి వీళ్ళకి? ముఖ్యంగా క్రైస్తవ్యం, సీఎం గారు. ఈ రెండు ప్రతి విషయానికి ఈ రెండింటిని ముడిపెట్టేసి ప్రజల మధ్య అయోమయ పరిస్థితులు తేవాలి, ఎలాగోలా ఈ ప్రభుత్వాన్ని కోల్చాలి, ఎలాగోలా ఈ ప్రభుత్వానికి మచ్చ తేవాలి అని కొందరు పనిగట్టుకుని పనిచేస్తున్నట్లుగా అనిపిస్తుంది. చాలా విచారం అండి. ఇప్పుడు మనం గమనిద్దాం, తిరుపతి దేవస్థానంలో అన్యమతస్థులు అన్నటువంటి సందర్భాన్ని నేను కూడా TV5 ఛానల్లో 2-3 సందర్భాల్లో మాట్లాడానండి. ఇతర న్యూస్ ఛానల్లో కూడా ఈ అంశాల గురించి నేను మాట్లాడాను. ఇప్పుడు అన్యమతస్థులైనటువంటి వారు ఇక్కడ ఉండకూడదండి అని అంటే ఇంతకాలం ఇన్ని సంవత్సరాలు మీరు నిద్రపోతున్నారా? ఇది నేను ప్రశ్నిస్తున్నాను సూటిగా. ఇప్పుడేదో సోషల్ మీడియాలో గందరగోళాలు వచ్చినాయని, హిందువులకి క్రైస్తవులకి మధ్య భేదాభిప్రాయాలు, ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోవడం, ఒకళ్ళు ఒకళ్ళు దూషించుకోవడం మొదలేస్తున్నారని, మాది పై చేయి అంటే మాది పై చెయ్య, మేము రైట్ అంటే మేము రైట్ అనుకునే పరిస్థితులు సోషల్ మీడియాలో పెచ్చురిల్లిపోయాయని ఇప్పుడు మీరు నిద్ర మేలుకొని ఇప్పుడు అన్ని మతస్థులు ఉండొద్దంటే వాళ్ళు పిల్లల పిల్ల తరాన కొన్ని కొన్ని సంవత్సరాలుగా దానిలో ఉండి నమ్మకంగా పనిచేస్తున్నారు. సరే, ఒకటంటాను, లేదండి వాళ్ళు ఏదైనా చర్చికి వెళ్తున్నారండి పూర్తి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు క్రియలు ఉంటున్నాయి అంటున్నారా, వాళ్ళు సస్పెండ్ చేయండి, తప్పులేదు. అందరిని ఎందుకు తీసేయాలి? ఉదాహరణకి వాళ్ళు నిబంధనల్లో ఆల్రెడీ వాళ్ళు సంతకం పెట్టారండి, కొన్ని నిబంధనలకు మాకు దేవుడి మీద నమ్మకం ఉంది, మాకు ఇష్టమే, మేము సేవ చేస్తామని నిబంధనల ప్రకారంగానే సంతకం పెట్టుకుని లోపలికి వచ్చారని అంటున్నారు. లోపలికి వచ్చినటువంటి వాళ్ళు క్రైస్తవులో హిందువులో మీకు తెలియదా? వాళ్ళ పేర్లు ఏమున్నాయండి? ఉదాహరణకి బెంజమిన్ అని పేరు పెట్టుకున్నాడు, అతడు క్రైస్తవుడు కదా అబ్బాయి, నువ్వు బెంజమిన్ అని ఎందుకు పెట్టుకున్నావు, నువ్వు ఎలిజిబుల్ కాదని ఆ రోజు ఆపోయారా? మేరీ అనే సహోదరు ఉంది, మేరీవా, నువ్వు మేరీ అని అప్లికేషన్ మీద రాసావు కదా, నువ్వు క్రిస్టియన్ పేరు కదా, నువ్వు పనికిరావని ఆ రోజు ఆఫ్ చేయపోయారా? ఆహా, అలా చేయలా. ఆ రోజున మేము ఎస్సీలని పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి పేర్లు చూడకుండా ఎంటర్ చేసేసి కంటిన్యూ చేశారు.
ఓకే అండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ నిబంధనలకి విరుద్ధంగా ఏమైనా ప్రవర్తిస్తున్నారా? అక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏం చేయాలో, ఏ నిబంధనల ప్రకారంగా వాళ్ళు పాటించాలో, వాళ్ళు దేవాలయానికి వచ్చినప్పుడు, వాళ్ళ ఉద్యోగాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వారి నిబంధనలు పాటిస్తున్నారు. ఇంటికి వచ్చాకంటావా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగతం, అది నీకెందుకు? 24 నమ్ముకుంటారు వాళ్ళు. లౌకిక దేశం ఇది. యేసు ప్రభుని ఆరాధించుకొని, అల్లాని ఆరాధించుకొని, గురునానక్ని ఆరాధించుకొని, బుద్ధుడిని ఆరాధించుకొని, రాముడిని ఆరాధించుకొని ఇంటికాడ వాళ్ళు 24 చేసుకుంటారు, నీకు అనవసరం. నిబంధనలు ఏమైనా ఉందా? నువ్వు ఇంట్లో ఎట్లా ఉంటావో, తిరుమల కొండపై ఎట్లా ఉంటావో ఇంట్లో కూడా అలాగే ఉండాలి, 24 గంటలకు దీంట్లోనే ఉండాలని నిబంధన రాశారా? లేదే. నిబంధనలు ఏమున్నాయి? తిరుమల కొండకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఎస్సీ క్యాండిడేట్ అయినా, దళిత హిందువేనా, హిందువుగా ఉంటున్నాడు, దీనికి దండం పెట్టుకోవాలి, దండం పెట్టుకుంటాడు, లేదా దీని మీద నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంచుతున్నాడు. నాకు నమ్మకం లేదండి, యేసుప్రభు మీద నమ్మకం అండి అని చెబితే అది నిబంధనలకు విరుద్ధం, అప్పుడు వాళ్ళు తీసేయాలి. అంతేగాని ఏదేదో ఆలోచన చేసి అన్ని మతస్థులు ఎందుకంటూ తీసేయటం కూడా అన్యాయమే. తీసేయమని వాదించారా మధ్య, ఇది అన్యాయమే. సరే, దీని విషయంలో సీఎం గారు కూడా అన్య మతస్థులు చేయటానికి వీల్లేదండి, ఖచ్చితంగా తీసేద్దాం అనే ఉద్దేశాన్ని ప్రకటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. ఓకే అండి, రైట్. ఇకపోతే మరలా ఏం జరుగుతుందండి? తదనంతరం ఎల్వి సుబ్రహ్మణ్యం గారి బదిలీ, ఇదొక ఇష్యూ. చూడండి, నిజముగా ప్రతి విషయాన్ని కూడా జగన్ గారికి క్రైస్తవ్యానికి ముడిపెడుతూ ఏదో ఒక రీతిగా అపకీర్తి తేవాలని, క్రైస్తవుల్ని హేళన చేయాలని, క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి హాని చేయాలని ఎలాంటి కుట్రలు చేస్తున్నారో దీన్ని బట్టే మనకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఏం జరిగిందండి? ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ప్రభుత్వం బదిలీ చేసింది అనుకుందాం. బహుశా ఇంకా ఆయనకి ఒక 5-6 నెలలు సర్వీస్ ఉందండి. సో కాబట్టి తర్వాత అయినా అది వేరే విషయం, ఆయన ఇక వేరే దాంట్లోకి వెళ్ళిపోవాలి, అది వేరే విషయం. ప్రభుత్వం వారికి ఉన్నటువంటి అవసరతను బట్టి, వారికి ఉన్నటువంటి అక్కరను బట్టి ప్రభుత్వ విధానంలో ఆలోచించి ఆయన ఎక్కడండి మళ్ళీ తిరిగి మన బాపట్లకి మరి దానికి సంబంధించి ఒక ఆఫీసర్ గాను ఏదో ట్రాన్స్ఫర్ చేశారు. దీనికి కొందరు అంటే తెలుగుదేశాన్ని సమర్థించేటువంటి వారు కొందరున్నారు. ఇది మనకి బహిరంగ రహస్యమే. ఏంటి, మత్తయ్య గారు ఉన్నారు, ఆయన ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఆయన ఉంటాడు అన్న సంగతి, తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్టర్ అనే సంగతి మనందరికీ తెలిసిందే. సరే, ఆయన మంచి వ్యక్తే, కాకపోతే పార్టీ అభిమానం ఉంది. సో అందుకు ఆయన మొదటి నుంచి కూడా ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని చంద్రబాబు గారు కూడా వ్యతిరేకించారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు ఫ్రెండ్ అయిపోయాడు ఆయన. సో కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడండి, మా క్రైస్తవులు అందరం కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం, మేమందరం కూడా ప్రార్థన చేసాం, దేవుడు మా ప్రార్థన ఆలకించాడు, మేము ఇదిగో కేకులు కట్ చేసుకుంటున్నాం, ఎల్వి సుబ్రహ్మణ్యం బదిలీ అయిపోయాడు అంటూ ఈ ఆంధ్రజ్యోతిలోని ఎక్కడో స్టేట్మెంట్ చేశారు.
ఏమండి? సో దానికి అదేంటి క్రైస్తవులకి జగన్ గారికి అవమానం తెచ్చేలాగుందన్న సంగతి మరి మత్తయ్య గారికి ఎందుకు తెలియట్లేదు, నాకు అర్థం కాల. ప్రభుత్వానికి మచ్చ వస్తుంది, క్రైస్తవులు మచ్చ వస్తుంది, ఇది పబ్లిక్గా మనం స్టేట్మెంట్ ఇవ్వకూడదన్న ఆలోచన ఆయనకి ఎందుకు రాలేదు, మాకు అర్థం కావట్లా. ఈ విషయాల్ని కూడా నేను క్రిస్టియన్ రైట్స్ నుంచి నేను ఈ విషయాన్ని ఖండించానండి. మత్తయ్య గారు, మీరు ఇలా చేయటం తప్పు. ఒక పార్టీకి కొమ్ము కాస్తూనో లేకపోతే ఒక వ్యక్తుల్ని మనం టార్గెట్ చేసి మాట్లాడటం తప్పండి. క్రైస్తవ్యం అనేటువంటిది ప్రపంచవ్యాప్తమైనటువంటిది, దీన్ని తీసుకొచ్చి రాజకీయాల్లోకి మనం పొలవకూడదండి. మనకు వ్యక్తిగతంగా అభిమానం ఉంటుంది, ఒక్కొక్క పార్టీ మీద అభిమానం ఉండొచ్చు. నాకు ఒక పార్టీ మీద అభిమానం ఉంటుంది, మీకు ఒక పార్టీ మీద అభిమానం ఉంటుంది, మరొకరికి మరో పార్టీ మీద అభిమానం ఉండొచ్చు, మరొకరికి బీజేపీ మీద అభిమానం ఉండొచ్చు, తెలుగుదేశం మీద అభిమానం ఉండొచ్చు, వైసీపీ మీద అభిమానం ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం అనేది ఉండొచ్చు, అది సహజం. అయితే వాటిని కోట్ చేస్తూ క్రైస్తవులందరికీ ఇప్పుడు నాకు నా అభిమాన పార్టీ కాబట్టి క్రైస్తవులందరూ దీనికి కట్టుబడ్డారని నేను స్టేట్మెంట్ ఇస్తే తప్పు కదండి. క్రైస్తవ్యం అనేటువంటిది వేరు, పార్టీ అభిమానం అనేటువంటిది వేరు, రాజకీయాలు అనేటువంటివి వేరు, క్రైస్తవ బోధలు క్రైస్తవ పద్ధతులు అనేవి వేరు. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. కాబట్టి ఎల్వి సుబ్రహ్మణ్యం గారి విషయంలో చూసారా, ఎల్వి సుబ్రహ్మణ్యం గారి మీద ప్రతీకారం తీర్చుకునేటువంటి పద్ధతిలోనే చేశారు జగన్ గారి ప్రభుత్వము. ఈ క్రైస్తవులందరూ కుట్రలు చూడండి, కేకులు కట్ చేసుకున్నారంట, ప్రార్థన చేశారంట, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నదున్నట్లుగా మాట్లాడతాడు, బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కదండి అంటూ కొందరు హిందూ వాదులు ఏం చేశారంటే దానికి కూడా జగన్ గారి మీద ఇది అన్యాయం అంటూ మరి రేగటం మనం చూసాం. మొన్న ఈ మధ్య TV5లో కూడా డిబేట్ జరిగిందండి, నేను కూడా పాల్గొన్నాను ఇదే అంశం మీద. చూసారా? కాబట్టి దీని విషయంలో కూడా చూసారా, ప్రతి విషయానికి కూడా ఎట్లా వస్తుందండి, క్రైస్తవులు జగన్ గారు, క్రైస్తవులు జగన్ గారు. సరే, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడానండి, I mean Visakha చర్చిలకు సెక్యూరిటీ అనే అంశం కానీ, తిరుమల టికెట్లపై హజ్ యాత్ర, జెరూసలేం యాత్ర అనే అంశం కానీ, తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులు ఉన్నారు వాళ్ళని తీసేయాలనేటువంటి అంశం మీద కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం గారి బదిలీ విషయంలో కానీ, సరే ఇవన్నీ కూడా గత కాలంలో జరిగిపోయినటువంటి విషయాలుగా మనం భావిద్దాం. ఇవన్నీ ఒక ఎత్తండి. ఈ మధ్య రీసెంట్గా సరే ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ఒక పేపర్కి ఒక న్యూస్ ఇచ్చారండి ప్రభుత్వం నుండి. ఏమని ఇచ్చారండి? 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు ఆంగ్లంలోనే వచ్చేటువంటి సంవత్సరం నుండి ఆంగ్ల బోధన ఉంటుంది, సార్వత్రికంగా సబ్జెక్టులన్నీ కూడా ఆంగ్లంలో బోధించబడాలి, Telugu కూడా ఒక సబ్జెక్టుగా ఉంటుంది అన్న అంశాన్ని ప్రభుత్వం ఈ వార్తని ప్రచురించిందండి. సరే, మెయిన్ పత్రికలన్నింటిలో కూడా మనం చూసాము, సోషల్ మీడియాలో కూడా మనం చూసాం. ఏమండి, అసలు ఇదేమన్నా ధర్మమేనా? దీనికి క్రైస్తవ్యానికి అసలు సంబంధం ఏంటండి? కొందరు ఎంత దుర్మార్గంగా మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు పిల్లలందరికీ చక్కగా ఇంగ్లీష్ బోధన ఉంటుంది. ఇంగ్లీష్లో బాగా పట్టు పిల్లలు సంపాదించుకోవాలి. భవిష్యత్తు అంతా కూడా ఇంగ్లీష్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏ కంపెనీలోకి వెళ్ళినా, ఏ ఉద్యోగం కావాలన్నా, పెద్ద పెద్ద మరి విధానాల్లోకి పిల్లలు ఎక్కి వెళ్ళాలంటే, పేదలైనటువంటి వారికి పెద్ద విద్యలు కావాలంటే, పెద్ద ఉద్యోగాలు కావాలంటే ఆంగ్ల బోధన చాలా అవసరమని గ్రహించి ఆలోచించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దీన్ని ఎట్లా ముడేస్తున్నారో తెలుసా అండి? ఏమండి, ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం, ఎంత కుట్రపూరితం అండి. దీనికి కూడా క్రైస్తవ్యాన్ని ముడేస్తున్నారండి. ఇందులో కూడా ఇది కూడా హిందూ మతం మీద దాడే. ఏంటండి, 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఆంగ్ల బోధన ప్రవేశపెడదాం పాఠశాలల్లో ఉంటేనంట. ఏమండి, దీనికి నవ్వాలో ఏడవాలో ఏం చేయాలో అర్థం కావట్లా. దీనికి కూడా కొందరు వ్యాఖ్యానాలు ఏం చెప్తున్నారో తెలుసా? ఇది కూడా ఒక విధంగా హిందూ ధర్మం మీద దాడే.
కుండబద్దల ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కాటా సుబ్బారావుని. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయే అంశం, Telugu మీడియం రద్దు చేయడం హిందూ మతంపై జరుగుతున్న దాడిలో భాగమేనా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ Telugu మీడియంను రద్దు చేసి కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే బోధించేలాగా, Telugu కేవలం ఒక సబ్జెక్టుగా మిగిలిపోయేలా మాత్రమే మరి చర్యలు చేపట్టింది. దానికి తగిన నిర్ణయం తీసుకుంది. అయితే ఇటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం రాష్ట్రంలోని మాతృభాష ప్రేమికులనే కాదు, యావత్తు Telugu జాతిని కూడా ఆశ్చర్యపరిచేలా చేసింది.
ఎందుకంటే ఈయన క్రైస్తవ ముఖ్యమంత్రి, క్రైస్తవులకు సపోర్ట్ ఇచ్చేవాడు, క్రైస్తవ సంబంధమైనటువంటి గ్రంథాలు ఇంగ్లీష్లో కూడా చదువుకోవడానికి అందుబాటులో ఉంటాయి కాబట్టి, I mean ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పేదండి. అంటే Bible అనుకోండి, Holy Bible ఇంగ్లీష్లో కూడా ఉంటుంది కదా, ఇంగ్లీష్లో చదువుకోవడానికి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. మన కల్చర్ అంతా నాశనం చేసేయటానికే, మన హిందుత్వం మీద ఇది దాడే, ఇది కూడా ఒక కుట్రే అంటూ కొందరు వీడియోలు పెట్టడం చాలా దురదృష్టకరం అండి. అది ఎవరో ఆ టైటిల్ చూస్తేనే నవ్వు వచ్చిందండి నాకు. కుండబద్దలు అని ఈ ఛానల్ పేరండి. మరి నేను ఇదే ఫస్ట్ టైం చూశానండి. అసలు వీళ్ళు ఎక్కడ వాళ్ళు ఎవరో ఏంటో నాకైతే తెలియదు. కుండబద్దలు అని ఏదో మొత్తానికి ఒక న్యూస్ ఛానల్ లాగా ఏదో కంటిన్యూ అవుతున్నట్టుంది. అది మరి వ్యక్తికి సంబంధించిన ఛానలో లేకపోతే ఒక న్యూస్ ఛానల్ అన్నది కూడా నాకు క్లారిటీగా తెలియదు. ఆ వీడియో ప్లే అవుతుంది, మీరు చూడండి, ఓకేనా? కాబట్టి ఏమండి, ఇది ఎంత అన్యాయం అండి. అంత మాత్రం వీళ్ళనే కాదండి, ఈరోజు అంటే 9వ తారీఖు 11వ నెల 2019వ సంవత్సరం శనివారం రోజు, ఈ రోజున ఈనాడు పేపర్లో కూడా మెయిన్ ఎడిషన్కి సంబంధించినటువంటి 4వ పేజీలో జిల్లా సంబంధించినటువంటి దానిలో కాకుండా మెయిన్ ఎడిషన్లోనే 4వ పేజీలో అమ్మ భాషక అంపశయ్య అనే టైటిల్ పెట్టి ఒక వ్యాసం రాశారండి. సో సరే, ఏంటంటే వీళ్ళ బాధ ఏంటి? ఇప్పుడు అమ్మ భాష వద్దు, Telugu అనేది అసలు లేదు, Telugu భాష మీరు పుస్తకాల్లో పెట్టడానికి వీలు లేదు, దాన్ని తీసేస్తున్నాం అని ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా వార్త ప్రచురిస్తే దానికి మనం తిరుగుబాటు చేసి మన భాషను మనం ప్రేమించాలి, మన భాష మన వెనకొచ్చే తరాలకు తెలియాలి, మన భాష మధురమైంది, మన భాష గొప్పతనాన్ని ఇతరులకు మనం చాటాలి, మన భాష మనకు చాలా ముఖ్యంగా మనం ప్రేమించాలి, చూసుకోవాలని చెప్పాలి. వాస్తవమే, తమిళులు ఉన్నారు, తమ సొంత భాషను ప్రేమిస్తారు. లేకపోతే ఇంకా ఏ దేశంలోనైనా వారి వారి సొంత భాషను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు. ప్రేమించిన వాడు ఎవరండి కదా? అయితే ప్రపంచంలో కొన్ని వేల భాషలు ఉన్నాయి, కానీ ప్రత్యేకమైనటువంటి ఒక ఉన్నతమైన ఉద్యోగాన్ని ఒక పేదవాడు అధిరోహించాలి, లేక ఒక పిల్లవాడు, ఒక విద్యార్థి ఒక ఉన్నతమైనటువంటి గొప్ప ఉద్యోగంలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆంగ్ల భాష అవసరం. అందాకెందుకండి, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తారన్నటువంటి టీచర్సే వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారండి? నిన్న మొన్నటిదాకా ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసి చదివిస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటండి? మరి వాళ్ళ దగ్గర వాళ్ళ స్కూల్లో పెట్టుకోవచ్చుగా, పెట్టుకోవడానికి ఇంగ్లీష్ మీడియం లేదు కదా. మీకు అర్థమైందా? ఎదురు డబ్బులు ఇచ్చి స్కూల్స్లో పనిచేసే టీచర్సే నిన్న మొన్నటిదాకా వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించారు. కారణం ఏంటి? ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్. ఇప్పుడు ఇక్కడ మా భాష, మీ భాష, పరాయి వాళ్ళ భాష అన్నది ముఖ్యం కాదండి. వ్యక్తికి ఏది లాభం, విద్యార్థికి ఏది అవసరం, దాన్ని మనం అందించగలగాలి. ఈ మంచి ఆలోచన ప్రభుత్వం చేసింది. దీనికి ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని పొగడాలి. ఈ మంచి ఆలోచనని నేను ఖచ్చితంగా నేను దీన్ని సమర్థిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి నిర్ణయం తీసుకున్నారని ఖచ్చితంగా మరి నేను ఈ సమయంలో నేను క్రిస్టియన్ రైట్స్ నుంచి నేను ఖచ్చితంగా మా సపోర్ట్ని వరకు తెలియజేస్తున్నా ఈ విషయంలో. ఇది రాజకీయ విషయం కాదండి, రాజకీయంగా కాదండి, వ్యక్తిగతంగా కాదండి, భాషాపరమైన అంశం మీద. ఎందుకనంటే ప్రభుత్వం ఆలోచన మంచిదే. ఏంటి? పేద విద్యార్థులు ఉన్నారు, వారు ఉన్నతమైన చదువుల్లోకి వెళ్ళలేకపోతున్నారు. కారణం ఏంటంటే పేద తల్లిదండ్రులైనటువంటి వారు ఆ ఆంగ్ల భాష పిల్లలకు నేర్పించలేకపోతున్నారు. వారు 10 తరగతులకు వస్తే ఆగిపోవాల్సి వస్తుంది, ఇంటర్ 10 కంటే దాటలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి గ్రిప్ ఉండట్లా, పట్టు ఉండట్లా ఇంగ్లీష్ మీద. ఇది యథార్థం అండి. చూసారా? ఎస్, కాబట్టి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇది ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా స్వాగతించదగినటువంటి విషయం. అయితే దీన్ని కూడా కులపు రంగు పూయటం, మతపు రంగు పూయటం, ఏమండి ఆ సీఎం గారి మీద బురద జల్లటం, క్రైస్తవం మీద బురద జల్లటం ఎంతవరకు సమంజసం అండి? ఏం పిచ్చి పనులండి?
ఎంత దాకా ఎందుకండి, దాదాపుగా అక్టోబర్ మాసానికి మనం ఏం చూస్తున్నామో తెలుసా? 70,90,000 మంది విద్యార్థులు నమోదు చేయబడ్డారు. ఓకే అండి. అయితే వీళ్ళలో 3/2 వంతులు ఇంగ్లీష్ మీడియాన్ని ఎంచుకున్నారు. మీకు అర్థమైందా? మరి దీని అర్థం ఏంటండి? అలాంటప్పుడు ఇంకా మరి Telugu లోనే చెప్పాలి, Telugu లోనే చెప్పాలి, Telugu లోనే చెప్పాలంటే ఎట్లా? మరి Telugu లోనే చెప్తారు. మీ పిల్లలందరినీ కూడా ఇంగ్లీష్ మీడియంకి పంపించకుండా ఇక్కడికే పంపించండి. మాట్లాడే వాళ్ళంతా టీచర్స్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక ప్రైవేట్ కాన్వెంట్లో ఇంగ్లీష్ మీడియం అనేది తీసేయండి. మరి దాని మీద కూడా ఉద్యమం చేయండి. Telugu భాష ఇంపార్టెంట్ అండి, Telugu భాష ఇంపార్టెంట్ అండి, Telugu భాషే ఉండాలి గవర్నమెంట్ స్కూళ్ళలో అంటున్నారు కదా. అలాంటప్పుడు మరి మన Telugu రాష్ట్రంలో మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మీరు ఏం చేయాలంటే ఇంగ్లీష్ మీడియం వద్దు, Telugu లోనే చెప్పండి, Telugu మీడియం మాత్రమే ఉంచాలని ఉద్యమం చేయండి, బాగుంటుంది. అప్పుడు మన సీఎం గారిని కూడా ఇదే పెడదాం, అడుగుదాం మరి. ఆహా, అట్లా కుదరదు. ఈ మాట్లాడే వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, పేద విద్యార్థులు పేద పిల్లలు మాత్రమే వీళ్ళు ఎప్పుడు ఇక్కడే నలిగిపోవాలి, ఈ గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు దిద్దుకుంటానే కూర్చోవాలి. మీ పిల్లలు మాత్రం ఏబిసిడీలు చదవాలి, వాళ్ళేం పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి వెళ్ళిపోవాలి, ఫారిన్లోకి వెళ్ళిపోవాలి, డాక్టర్లు అవ్వాలి, యాక్టర్లు అవ్వాలి. పేదవాడు మాత్రం వీడికి ఇంగ్లీష్ ముక్క రాదు, 10th క్లాస్లో వీడు ఆగిపోవాలి, కూలి పనులు చేయాలి, మీకు వెట్టి చాకరీలు చేయాలి. ఇదేనా ధర్మం, న్యాయం? ఆలోచించండి. మీరు న్యాయంగా మాట్లాడే వాళ్ళైతే ఈనాడు పేపర్ అయినా, ఆంధ్రజ్యోతి పేపర్ అయినా, సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి ఎవరైనా సరే గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీ పిల్లల్ని మీరు ఎక్కడ చదివించారు? ధైర్యంగా చెప్పండి బయటకు వచ్చి. ఇప్పుడు మీ పిల్లలు కనుక ఉంటే గవర్నమెంట్ స్కూల్లోనే Telugu మీడియంలోకే పంపిస్తారా? ఒక ప్రశ్న. రెండోది, సేమ్ ప్రభుత్వ పాఠశాలలో Telugu మీడియం ఉంటేనే బాగుంటుంది అని గొంతు చించుకునే మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా Telugu మీడియంని అమలయ్యేటట్లుగా గొంతు చించుకుంటారా? మీ మనస్సాక్షికి వదిలేస్తున్న ఆలోచించండి. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. దీన్ని ఎవరు వ్యతిరేకించకండి. అమ్మ భాషకు లేకపోతే మన Telugu భాషకు వచ్చే నష్టం ఎలాంటిది ఉండదు. అదొక సబ్జెక్టుగా కంపల్సరీగా ఉంటుంది. అర్థమైందండి? సో కాబట్టి ఇది ఖచ్చితంగా ఉంచుకుందాం. ఇప్పుడు తెలంగాణలో పోల్చబాకండి దీన్ని. తెలంగాణలో ఎట్లా పోలుస్తారు? తెలంగాణ వైపు ఎక్కువగా ఆ హైదరాబాద్కి వెళ్ళామంటే వాళ్ళు హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అక్కడ. అందుకని Telugu ను కంపల్సరీ చేశారు. ఇప్పుడు మనకు కూడా Telugu ఉంది, Telugu ను తీసేయలేదుగా, Telugu కంపల్సరీ ఉంటుంది. కాబట్టి తెలంగాణలో చూడ ఒక రకంగా ఉంది చూసారా, మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చేది మార్పు చేసేసి తీసేస్తున్నాడని ప్రజలకు లేనిపోని ఆ వ్యర్థమైన సంకేతాలు పంపి ప్రభుత్వం మీద మచ్చ తెచ్చే ప్రయత్నం చేయబాకండి.
సరే, అంటే నేనేదో ఈ ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తున్నాను, జగన్ గారి అభిమానండి అనుకోబాకండి. మేము ఏ ప్రభుత్వం ఉన్నా దాన్ని గౌరవిస్తాం. మీకు తెలుసు లేదో మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. బీజేపీ ప్రభుత్వంలో పరిపాలన చేస్తున్న మోడీ గారు కూడా ఆయన చేసిన మంచి పనులుంటే శభాష్ మోడీ గారు మంచి పని చేశారు, చర్చికి వెళ్ళారు, ప్రార్థన చేశారు, మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇది మంచిది అని చెప్పాం. ఆయన ఏ ప్రభుత్వం? బీజేపీ ప్రభుత్వం. కాబట్టి మాకు ప్రభుత్వాలతో పని లేదు, రాజకీయ వ్యూహాలు ఇక్కడ ఏముండవు. దేవుడు మనకి ఏ ప్రభుత్వాన్ని ఇస్తే ఆ ప్రభుత్వం కింద మనం లోబడి వారిని ప్రేమించి వారి కోసం ప్రార్థన చేయాలి. ఇది క్రైస్తవ్యం బోధించే సత్యం. దాన్నే మేము ఫాలో అవుతున్నాం. ఇది గ్రహించాలి. అర్థమైందండి? కాబట్టి ఇలాగా అన్యాయంగా మాట్లాడబాకండి. సో ఇలాగా ఆ తెలిసి తెలియని మాటలు స్టేట్మెంట్స్ ఇవ్వబాకండి. ఈనాడులో ఈరోజు రాసిన వ్యాసం చూశానండి, చాలా విచారకరం. భాషను చంపేయొద్దు అంటారు. భాషను చంపేయటం ఏంటండి అసలు? దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? కనుక జగన్ గారి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం, మేము సంతోషిస్తున్నాం, మేము సమర్థిస్తున్నాం. ఇది చాలా మంచిది. పేదవాడు ఉన్నతమైన చదువుల్లోకి వెళ్ళడానికి ఇది ఒక మంచి మార్గం. కనుకనే వాళ్ళు ఆలోచన చేసి ఈ మంచి నిర్ణయం తీసుకున్నారని Kreesthu vijayam ఛానల్ తరపుగా మీ అందరికీ నేను తెలియచేస్తున్నానండి. టోటల్గా ఏది జరిగినా క్రైస్తవ్యానికి, ఏది జరిగినా ఈయనేదో క్రైస్తవ ముఖ్యమంత్రి అంటూ ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం, అవమానించే ప్రయత్నం, హేళన చేసే ప్రయత్నం, బురదజల్లే కార్యక్రమాలు మానేయండి. ఉన్నదున్నట్లుగా మాట్లాడటం నేర్చుకోండి. సత్యాన్ని కళ్ళు తెరిచి చూడండి, సత్యాన్నే మాట్లాడండి. చూసారా? చెడు వినవద్దు, చెడు చూడవద్దు, చెడు మాట్లాడవద్దు. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఓకేనా? Thank you. God bless you.